ఇంటికి వెళ్ళిన రిషి మనసు మొత్తం వసుధార ఆలోచనలతో నిండిపోయింది. ఎక్కడ చూసినా ఇంట్లో తనే నవ్వుతూ కనిపిస్తున్నట్లు అనిపిస్తుంది. రిషి రిషి అంటూ పిలుస్తున్న జగతి మాట కూడా రిషికి వినిపించడం లేదు. నాన్న రిషి అంటూ కదిపేసరికి ఆ అమ్మ అంటాడు రిషి. ఏం లోకంలో ఉన్నావు నాన్న, ఎప్పటి నుండి పిలుస్తున్నానో తెలుసా అని అడిగింది. ఏం లేదమ్మా, ఏదో ఆలోచనలో ఉండి అంటూ రూమ్కి వెళ్ళిపోతాడు. వసు ఆలోచనలే తన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అంతలో మహేంద్ర వచ్చి, ఏంటి నాన్న టిఫిన్ చేయకుండా వచ్చేసావంట, నీకు ఇష్టమైన టిఫిన్ చేసింది అమ్మ రా అంటూ పిలిచేసరికి మౌనంగా రిషి ఉండడం చూసి, ఏమైంది నాన్న, మనిద్దరం మంచి ఫ్రెండ్స్ నీకు తెలుసు కదా, ఈ ఫ్రెండ్తో నీ ప్రాబ్లం చెప్పవా అంటాడు. దాంతో రిషి జరిగిన విషయం మొత్తం చెబుతాడు. సరే ఆ అమ్మాయి బాగుంది, ఆ అమ్మాయి మళ్ళీ కనబడుతుందా లేదా అని నీ భయమా అంటాడు. లేదు డాడీ, తనే నా సోల్మేట్, తను ఖచ్చితంగా కనిపిస్తుంది. తన్ని మొదటిసారి చూసిన క్షణంలోనే తనే నాకు అన్నీ అని నేను ఫిక్స్ అయిపోయాను అంటాడు. సరే మళ్ళీ తను కనిపించేసరికి నువ్వు యాక్టివ్గా ఉండాలంటే టైంకి నువ్వు ఫుడ్ తీసుకోవాలి కదా, నీ సముద్ర సుందరి త్వరలోనే కనిపిస్తుంది లేరా అంటూ అనేసరికి రిషి నవ్వుతూ డాడ్ సరే పదండి అంటాడు. అయితే నెల రోజులు గడుస్తున్న వసుధార జాడెక్కడా కనబడదు. అదే బీచ్కి నెల రోజుల నుండి వచ్చి చూస్తున్నా తను రావడం అయితే జరగలేదు. అయితే ఒకరోజు సడన్గా ఒక బుక్ షాప్కి వెళ్ళేసరికి వసుధార కనిపిస్తుంది. అయితే ఇక్కడే రిషికి ఒక షాక్లా అనిపిస్తుంది. ఏంటి అంటే మొదటిసారి తన్ని బీచ్లో చూసినప్పుడు ఎంతో ట్రెడిషనల్ లుక్లో కనిపించిన వసుధార ఇప్పుడు మాత్రం చాలా స్టైలిష్గా వెస్ట్రన్ లుక్లో కనిపించడంతో ఏంటి డిఫరెన్స్ అనుకుంటాడు. సరే టైం వేస్ట్ చేస్తే ఈ అమ్మాయి మళ్ళీ తుర్రుమంటుంది అనుకుని హాయ్ సముద్ర సుందరి గారు అంటూ పలకరిస్తాడు. దాంతో వసుధార నన్నింత డిఫరెంట్గా పేరుతో పిలుస్తున్న ఈ వింత మనిషి ఎవరా అనుకుంటూ చూస్తూ ఉండిపోతుంది. ఇదివరకే రిషిని చూసిన వసుధార తనని మర్చిపోయిందా లేదా కొత్త వ్యక్తి అని అనుకుంటుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇదే రిషి సాక్షిగా వసు పార్ట్ టూ.